Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, రేపు మనకు గురు పౌర్ణమి. ఈ గురు పౌర్ణమి అనగానే మనకు గుర్తొచ్చేది మన సాయినాథుడు. గురు పౌర్ణమి రోజు బాబాగారికి మనం చక్కగా పూజ చేసుకుంటూ ఉన్నాం కదా. రేపటి గురు పౌర్ణమి రోజు మన కోరికలు తీరాలన్నా, మనకున్న కష్టాలన్నిటి నుంచి బయటపడాలన్నా సులువుగా ఇప్పుడు చెప్పబోయే విధంగా మీరు చేసుకున్నట్లయితే తప్పకుండా మీకున్న అన్ని ప్రాబ్లమ్స్ అనేవి తీరిపోతాయండి. ఇక రేపు విశేషంగా బాబాగారి ఎలాంటి పూజ చేసుకోవచ్చు, ఏం ప్రసాదాలు పెట్టచ్చు అని చెప్పి చూడబోయే ముందు మన ఛానల్ ఫస్ట్ టైంగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక రేపటి గురు పౌర్ణమి రోజున మనం బాబాకి ఎలా అయినా సరే అండి, మన చేతనైనంతలో మనం చక్కగా పూజ చేసుకుంటే, భక్తి నమ్మకం పెట్టుకొని పూజ చేసుకున్నప్పుడు మన బాబాగారు తప్పకుండా స్వీకరిస్తారు. ముఖ్యంగా చదువులు, పిల్లల చదువులు బాగా రావాలి, అలాగే ఉద్యోగం కోసం ఎవరైతే ప్రయత్నిస్తూ ఉంటారో ఉద్యోగ ప్రాప్తి కోసం వచ్చి తప్పకుండా ముడి శనగల మాల అనేది బాబా బాబా గారికి వేయండి. మన ఇంట్లోనే, ఎక్కడికో వెళ్ళక్కర్లేదు. చక్కగా కొన్ని ఒక పిడికెడు ముడి శనగలు అనేది నానేసుకొని రాత్రే నానేసి పెట్టేసుకోండి. అలాగే ఉదయం ఉదయం లేచాక చక్కగా మనం ఆ నానిన ముడి శనగల్ని నలుపైనా సరే, అంటే బ్లాక్ కలర్లో ఉంటాయి కదా ముడి శనగలు, అవైనా సరే, లేదా అంటే మనకు వైట్ కలర్వి దొరుకుతాయి కదా, ఆ చెన్న అయినా సరే మనం నానబెట్టుకోవచ్చు అన్నమాట. రాత్రి నానబెట్టేసుకొని ఆ యొక్క వాటిని నీళ్ళంతా వంపేసి తర్వాత మనం సూత్తో దారం పెట్టి చక్కగా మాలగా అల్లుకొని, అంటే మీ దగ్గర బాబాగారి విగ్రహం ఎంత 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 ఎత్తుంది దానికి తగ్గట్టు, ఆ విగ్రహానికి తగ్గట్టుగా చక్కగా మాల అనేది కుట్టుకోండి. విగ్రహం లేని వాళ్ళు పటం ఉంది అనుకుంటే పటానికి కూడా కొంచెం పొడవుగా కూడా మనం చక్కగా మాలలాగా అల్లి వేసుకున్నప్పుడు తప్పకుండా ఎలాంటి ఈ యొక్క విద్యా ఉద్యోగానికి ఉన్న ఆటంకాలన్నీ తొలగిపోతాయండి. అంటే గురువు అనుగ్రహం ఉంటేనే మనకు చదువు అబ్బద్ది అంటాం కదా, అలాంటిది గురువు అనుగ్రహం వల్లే ఆ చదువు మనకు లభిస్తుంది. అలాగే ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది అన్నప్పుడు గురువు అనుగ్రహం కోసం ఈ శనగల మాల అనేది చాలా విశేషం. శనగల మాల అనేది వేసి తప్పకుండా బాబాగారికి నైవేద్యంగా ఉడికించిన శనగలతో పెట్టచ్చు. అలాగే శనగల మీద కొంచెం డ్రై శనగలు ఉంటాయి కదా, కొంచెం ప్లేట్లో పరిచి దానిపైన మనం ప్రమిదతో దీపం పెట్టి చక్కగా ఇలా చేసి చూడండి. గురు భగవానుడి అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది. మీకున్న ఈ మీ పిల్లలకున్న ఈ యొక్క విద్య ఉద్యోగం ప్రాబ్లమ్స్ అన్నీ తీరిపోయి చక్కటి అభివృద్ధి అనేది ఉంటుంది. ఎవరైతే ఉద్యోగానికి ప్రయత్నిస్తున్నారో వాళ్ళ వాళ్ళ పిల్లలు చేయొచ్చు, వాళ్ళు చేయొచ్చు, అబ్బాయిలైనా అమ్మాయిలైనా కూడా చేసుకున్నప్పుడు వాళ్ళ గురుబలం అనేది మరింతగా పెరిగి మీ ప్రయత్నాలు అనేవి సక్సెస్ అవుతాయన్నమాట. అట్లాగే చదువుకునే పిల్లలకి చక్కగా విద్యాబుద్ధులు, మంచి ర్యాంకులు, మంచి మార్కులు రావాలనుకునే వాళ్ళు కూడా ఈ విధంగా చేయండి.
తర్వాత ఒకవేళ డౌట్ వస్తుందన్నమాట, మనం ప్రసాదంగా ఉడికించి పెట్టిన ముడిశనగల గుగ్గుళ్ళు లాగా ఉంటాయి, అవైతే ప్రసాదంగా తీసుకుంటాము. ఈ నానబెట్టిన శనగలు కానివ్వండి, అంటే మాలగా కట్టిన ఆ మాల ఏం చేయాలి, లేదా మనం శనగల మీద దీపం పెట్టున్నాం కదా అది ఏం చేయాలనే ఒక అనుమానం అనేది ఉంటుంది. అవి చక్కగా వచ్చి మనం దారంతో తుంపేసి పక్షులకు అనేది ఆహారం వేసేయచ్చు. తెల్లారి ఒకరోజు గురు పౌర్ణమి రోజు అలా ఉంచేసి మండే రోజు వచ్చి మనం తెంపేసి పక్షులకు ఆహారంగా వేసినా తినేస్తాయండి. మనం వేస్ట్ అనేది చేయక్కర్లేదన్నమాట. ఇలా చేసి చూడండి ఫ్రెండ్స్, మంచి ప్రయోజనం ఉంటుంది. అలాగే తమలపాకు మీద ఐదు దీపాలు పెట్టి బాబాగారికి హారతి ఇచ్చినప్పుడు ఇష్టంగా స్వీకరిస్తారండి. మీ ఎలాంటి కోరికైనా సరే ఈ ఐదు దీపాల హారతి వలన చక్కగా మీకు మంచి ప్రయోజనం ఉంటుంది. ఎలాంటి కోరికైనా కూడా తీరిపోతుంది. తప్పకుండా కూడా ఐదు ఐదు దీపాలని ప్రమిదల్ని ఒక ప్లేట్లో ఐదు తమలపాకులు పెట్టి ఐదు ప్రమిదలు ఒక్కొక్క ప్రమిద పెట్టి ఆ బాబాగారికి మీరు హారతి చదువుకున్న, బాబాగారి అష్టోత్తరం చదివిన ఆ యొక్క ఐదు దీపాలతో హారతిచ్చి కంపల్సరీగా సాంబ్రాణి ధూపం అనేది వేయండి బాబాగారికి. బాబాగారి అష్టోత్తర శతనామావళి చదవండి. మాకు అవన్నీ రాదండి లేవు అనుకున్నప్పుడు ఓం శ్రీ సాయినాథాయ నమః ఈ ఒక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు చదువుకోండి. చక్కగా మీ మీ యొక్క కోరికలు తీరుతాయి. అంతేకాకుండా బాబాగారికి పరిపూర్ణంగా మీ బాబాగారి అనుగ్రహం పరిపూర్ణంగా మీకు దొరుకుతుంది. అలాగే గురు పౌర్ణమి అనగానే మనం చక్కగా టెంపుల్కి వెళ్తూ ఉంటాం కదా, టెంపుల్కి వెళ్ళి బాబాగారిని దర్శిస్తూ ఉంటాం. అలాగా టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ దునిలో కొబ్బరికాయ అనేది ఇవి ఉంటుంది చూడండి, మట్ట టెంకాయ అంటే ఫుల్గా బొచ్చు తీయకుండా ఉంటారు కదా, కురుడికాయ అని కూడా అంటారు. ఆ కాయ మీద సాంబ్రాణి కర్పూరం అంతా పెట్టి దాంతోపాటుగా మూడు చుట్లు తిరిగి వేయండి. మీకున్న ఎలాంటి దోషాలైనా సరే ఆ అగ్నిలో ఆహుతైపోతాయి. మీ కర్మలన్నీ తొలగిపోయి మీరు చేసే పనిలో అభివృద్ధి ఉంటుంది. మీకు మంచి భవిష్యత్ అనేది కూడా ఉంటుందన్నమాట. ఇక బాబాగారి దర్శనాన్ని చూసుకొని చక్కగా మీ యొక్క ప్రార్థనలన్నీ కూడా బాబాగారికి తెలుపుకోవచ్చండి. ఇంకా బాబాగారి విగ్రహం కానీ మీ దగ్గర ఉండిందనుకోండి, చక్కగా పాలాభిషేకం, అభిషేకం, చందనాభిషేకం, లేకపోతే పసుపుతో అభిషేకం, ఏదో ఒక అభిషేకం అనేది చేసి మీ దగ్గరున్న పూలతో అలంకరించుకొని ఒక్కొక్క పువ్వుతో బాబాకి మనం ఈ ఓం శ్రీ సాయినాథాయ నమః అనే ఒక మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు పఠించండి. లేదా బాబాగారి అష్టోత్తరం ఉంటుంది కదా, ఓం శేషసాయి నమః, ఓం సాయినాథాయ నమః, ఈ యొక్క మంత్రాలతో మనం అష్టోత్తర శతనామావళి కూడా బాబాకి ఆ నూట ఎనిమిది నామాలు అనేది చదువుకున్నాడు. విశేషంగా వచ్చి ఆ ఇంట్లో ఇంట్లో మనం ఆ శబ్దం అనేది మంత్రాలు అనేది చదువుకొని ధ్వనించినప్పుడు ఆ ఇల్లు వచ్చి ఒక గుడ్ వైబ్, దైవశక్తి నిండి ఉంటుంది. మీకు అద్భుతంగా సాయినాథుడు ఏదో ఒక రూపంలో మీకు ఆయన దర్శన భాగ్యం అనేది కూడా కల్పిస్తారు. భక్తితో చేసుకోండి.
సాయిని వచ్చి సాయి స్మరణ రేపు అనేది చేసుకుని ఈ రేపు గురు పౌర్ణమిని చక్కగా మీరు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బాబాగారు మన దగ్గర కోరుకునేది దేంతో దీపం పెట్టాం, దేంతో ప్రసాదం పెట్టాం అనేం కాదండి, భక్తి, నమ్మకం. నా మీద నమ్మకం ఉంచి భక్తితో ప్రార్థించండి, తప్పకుండా మిమ్మల్ని కరుణిస్తాడు అంటారు. అలాగా మనం ఏం చేసినా కూడా భక్తితో చేయండి. అంటే మీ దగ్గర ఉన్న వాటితో, అంటే ఇవి చేసుకుంటే మంచిది అని చెప్పానండి. ఇవి లేవు అన్నప్పుడు మీరు నార్మల్గా కూడా పూజ అనేది కూడా చేసుకోవచ్చు, ఎవరికి శక్తి కొలది. విశేషంగా ఈ గురు పౌర్ణమి రోజు గురు భగవానుడు అనుగ్రహం, గురు బలంగానే ఉండిందంటే మనకి ఇలా చదువు అభివృద్ధి, ఉద్యోగం అభివృద్ధి అనేది ఉంటుంది. కాబట్టి అలా చేసుకోమని చెప్పాను. మంచిగా చేసుకొని మీ యొక్క కోరికలు తీరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అది ఫ్రెండ్స్, రేపటి రోజున ఎవరు వదులుకోకుండా గురు పౌర్ణమిని చక్కగా జరుపుకొని భగవంతుని ఆశీస్సులు, మన సాయినాథుని ఆశీస్సులు పరిపూర్ణంగా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికంటే ముందుగా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.